పీకి పారేయండి అని అనేది.
వేములవాడలో కూడా రాజన్న టెంపుల్‌లో దర్గా ఉంది.
వేములవాడలో కూడా అక్కడ కూడా పీకి పారేయండి అంటే ముస్లిమ్స్కి ఆమె వ్యతిరేకము.
అక్కడ కూడా పీకి పడేయండి అని మాట్లాడింది. హ్మ్.
రెండోది ఏంటి, అంబేద్కర్ ఎవరు? క్రిస్టియన్ కదా, అందుకు ఆయన కూడా వేసుకుంటుంది.
అవును.
అంబేద్కర్ అంటే ఎవరు? రాజ్యాంగ నిర్మాత, మొత్తం రాజ్యాంగాన్ని నిర్మించాడు. పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉండాలి, పోలీసుల యొక్క పని ఏంటి పని ఏంటి కోర్టుల యొక్క పని ఏంటి, లాయర్ల యొక్క పని ఏంటి, గవర్నమెంట్ యొక్క పని ఏంటి, గవర్నర్ యొక్క పని ఏంటి, ప్రధానమంత్రి ఏం చేయాలి, ముఖ్యమంత్రి ఏం చేయాలి, ఎమ్మెల్యే ఏం చేయాలి, ప్రెసిడెంట్ ఏం చేయాలి, ప్రతి ఒక్కటి మానవ హక్కులు ఏంటి, మన ఫండమెంటల్ రైట్స్ ఏంటి, అన్నీ ఆయన అంత కష్టపడి రాశాడు.
హ్మ్. అవును.
ఒక మూడు వందల మంది సలహాదారులు తీసుకొని.
హలో అఘోరి తిట్టడానికి ఇంకో బుజ్జి కూడా వచ్చింది, తను కూడా పిలిపి
అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తిని
ఆ! పిలిపిస్తా.
చాలా అయింది ఇప్పటికి.
తిట్టడం అనేది చాలా ఘోరం. దాని మీద కేసులు అయ్యాయి. తర్వాత ముఖ్యంగా పది లక్షలు తీసుకొని యోని పూజ చేస్తాను, నీకు పిల్లలు పుట్టిస్తాను, వాళ్ళు కూడా మోకి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్. అవును.
అయినా సిగ్గులే సత్య, పూజ చేస్తే పిల్లలు పుడతారని పది లక్షలు ఇట్లా ఎట్లా చేసుకోబుద్ది అయింది?
మరి జనాలు అంత గొర్రెల్లా ఉన్నారు.
చాలా మంది రాజకీయ నాయకులకి కూడా ఆమె పూజలు చేసింది.
కాదు నాకు ఎట్లా చేస్తావు పూజ?
ఆమె వల్లనే ఏమంటారు ఏమంట రాజకీయాలు మొత్తం మారిపోయినాయి, గవర్నమెంట్లు మారిపోయినాయి అని అంటున్నారు కదా!
అవును,
మరి నన్ను కూడా మార్చమ్మా. నేను ఇప్పుడు
ఎట్లా అమ్మాయిగా మార్చమంటారా మిమ్మల్ని ఇప్పుడు?
కేఏ పాల్ కూడా కేఏ పాల్ కూడా అన్నాడు.
అందమైన
సరే నా అమ్మాయిలాగా మార్చంటే నేను ఒక ఎమ్మెల్యే కావాలనుకుంటున్నా, మరి మారుతుందిరా.
ఆమె ఆమె
నీ పూజ ఎంత పని చేస్తుందో దా తల్లి, నీ పూజ నీ పూజ నేను చేస్తాను, నువ్వు దొరకాలే. జుట్టు కట్ చేసి చెప్పులు మెడకేసి అఘోరి ఓం బీంగ్ బీంగ్ కట్టాలి పుట్టాలి అంటావు, నీ కట్టాలు దౌడలు దౌడలు వలుగుతాయి.
ఆ జుట్టు ఒరిజినల్ జుట్టు కాదులెండి. లిప్‌స్టిక్ ఏ బ్రాండో అడగండి.
నీ బతుకు చెడ ఆ పంది మొఖానికి లిప్టిక్ పెడుతుంది ఇట్లా,
Pond's powder.
ఆ పొచ్చ పళ్ళు బయటికి వెళ్తాయి ఇట్లా పెడుతుంది. బుజ్జి తల్లి నువ్వు దగ్గర ఇక్కడ
పాట పాడొచ్చు కదా! అఘోరి గురించి ఏదన్నా.
దానికోసమా అబ్బా
<laughs>
పాడు రారా చెంతకురారా.
ఆ! ఏదన్నా పాట పాడండి.
నిన్ను వదలనురా, నిన్ను కాశీకి తీసుకుపోతారా, నీతో సావేరా, నా చెప్తో చెప్పులు దెబ్బలురా, ఒరే అఘోరిగా నువ్వు ఎక్కడున్నా నిన్ను మాత్రం వదిలిపెట్టంరా.
ఓకే. సరే ఇంకొకటి ఎప్పటినుండో కూడా అసలు ఈ కేస్ సాల్వ్ అవ్వట్లే. రాజ్ తరుణ్, లావణ్య కేసు. దీనిపైన ఏం మాట్లాడతారు?
నిజం చెప్పాలి అంటే లావణ్య రాస్తారు, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, హాయిగా ఇన్ని రోజులు ఎన్ని రోజులు హ్యాపీగా బతికారు, కలిశారు, ఉన్నారు, అన్ని విధాలుగా పంచుకున్నారు.
హ్మ్. ఎంత పద్ధతిగా మాట్లాడుతుండు. ఆ! ఆ! ఆ!
లాస్ట్కి అయిందాడే గొడవ పెట్టుకున్నారు.
హ్మ్.
ఏంది ఇప్పుడు ఇండస్ట్రీలో ఏంటంటే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, విడాకులు ఇస్తారు, లొల్లిలు పెట్టుకుంటారు, విడాకులు ఇస్తారు. ఇప్పుడు నాగ చైతన్య సమంత పెళ్లి చేసుకున్నారు, ఎంతో జన ఇడిపోయేది. ఇప్పుడు మళ్ళా నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాయి, సమంత చేసుకుపో, అంతేనండి. ఇండస్ట్రీలో అయినా కాదు ఎక్కడైనా అంతే. మరి
మరెందుకు ఈ టాపిక్ ఇంత ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు?
ఆస్తి కోసం అండి, ఆస్తి కోసం. మరి ఆమె కూడా నా హక్కు ఉంది, నేను డబ్బులు పెట్టాను, నా తను పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి హక్కు ఆమెకు ఉంటుంది, కంపల్సరీ ఆస్తి ఆమెకి ఇవ్వాలి.
కానీ చాలా మందితోని మాట్లాడింది అని చెప్పేసి అందరినీ కూడా అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చింది అని, డ్రగ్స్ తీసుకుంటదని.
అమ్మాయి ఇల్లు లేని చక్క దీపం పెట్టదంట, మగవాడైనా తప్పు ఉంటుంది, ఆడపిల్లదైనా తప్పు ఉంటుంది. మగవాడు ఏం పెద్ద పూస ఉండడు, పతిత ప్రతిభలాగా ఇంటికాడ నీకు ఏం తెలియదు, నేను అఫీషియల్ అంటారు, బయట చేసే ఏమని తెలియదు అంటే నీకు చెప్పాను కదా, మేము యూట్యూబ్లో ఇండస్ట్రీలోకి వచ్చి చాలా మంది కొంతమంది చూసాము,
హ్మ్.
ఆ!
మనల్ని యూజ్ చేసుకుని మాతో పాటు.
సరదాగా ఒక రెండు పేర్లు చెప్పొచ్చుగా.
నేను చెప్తున్నా కదా, మాతో పాటు వీడియోలు తీసుకుని ఐఫోన్ ఇప్పిస్తా, మీ అన్నకు ఆటో ఇప్పిస్తా, మీ అమ్మ గోల్డ్ చేపిస్తా అని చెప్పి ఎంతోమంది వాడుకున్నారు.
హ్మ్. ఆ!
రోజు ఒక ఐఫోన్ వస్తా అని చెప్పి దిక్కుమనులు మస్తు ఎంత మోసగా ఉంటారో మాకు తెలుసు. మేము నోరిపితే ఒక్కొక్కటి బతుకులు చరిత్రలు మా దగ్గర ఉన్నాయి, సాక్ష్యాలతో ఉన్నాయి.
మరెందుకు ఇప్పట్లేదు?
వందన మా దగ్గర పెట్టుకోరు కదా వాళ్ళు, మరి మా దగ్గర పెట్టుకుంటే మేము ఉల్టా పెట్టుకుంటాం. మనం గెలకాలి ఫస్ట్, మా గెలికారు అనుకో ఉల్టా గేక్తాం.
ఆ!
చేసిన చరిత్రలు అన్నీ చేస్తాం టిక్ టాక్ నుంచి.
ఓకే.
ఎవరికెవరు లవ్ చేసి వదిలేశారు, ఎవరెవరు కడుపులు చేసి ఆపరేషన్లు చేయించారు, ప్రతి ఒక్క చరిత్రలు ఉన్నాయి. బయటికి అన్న మంచోడు చాలా దేవుడు అన్నారు. అన్నలు ఎంతెంత తప్పులు చేసినా అన్ని సాక్ష్యాలు మాకు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే మనం ఎవరు గెలకట్లేరు. మాత గెలికారు అనుకో అప్పుడు మేము కూడా గెలుకుతాం అన్నట్లు. ఆ సిచ్యువేషన్ రాలేదు, అందుకే ఉన్నాం.
uppal balu ఏ తప్పు చేయలేదా ఇప్పటి వరకి?
నేను ఇప్పటి వరకు పుట్టినరోజు నేను ఏ తప్పు చేయలేదు. ఏమంటా,
తప్పు చేయని మనిషి ఉంటాడా సత్య గారు?
ఉండరు.
ఆ! మరి ఎట్లా చెప్తాండు?
భారతదేశంలో అందరు తప్పు చేస్తారు అంటే
భారతదేశంలోనే కాదు, భూమి మీద ఉన్న ప్రతి జీవి తప్పు చేస్తది ఏదో ఒక రకంగా.
అవును, నేనేం తప్పు నేనేం తప్పు చేస్తాను నిజం చెప్పాలంటే ఇప్పుడు నా ఓన్గా చెప్పాలంటే ఇలాంటి తప్పు చేయలేదు నేను. ఎప్పుడైనా
అబద్ధాలు చెప్పడాలో, మనుషులను మోసం చేయడాలో.
నాకు నా కోసం నేను తప్పు చేయొచ్చు, కానీ నేను ఒకరు మోసం చేయలేదు ఎప్పుడు.
మీకోసం మీరంటే?
అంటే నేను నా వరకు నా అబద్ధాలు చెప్పుకోవచ్చు, కానీ ఒకరిని మోసం చేసి
మీకు మీరే చెప్పుకోరు కదా, మీ పక్కోళ్ళకే కదా చెప్పాల్సింది. సత్య గారికి చెప్పిరా ఏదన్నా అబద్ధం? సత్య గారిని మోసం చేసిరా ఎప్పుడన్నా?
ఏముందని మోసం చేస్తాం?
అంటే నాకేం తెలుసు ఏముందో లేదో.
మోసం చేయడం అంటే ఏంటంటే
తప్పు చేయని మనిషి ఏం లేడు భూమి మీద.
ఆ! మరి చూడండి.
అందరూ చేస్తారు, నేను కూడా చేయొచ్చు.
తప్ ఆ! మరి అదే చెయ్యొచ్చు కాదు.
కాదు
అదే చెప్పు.
హ్మ్.
చెప్పే మంచితనం ఉండాలండి. తప్పంటే ఎలాంటి తప్పులు?
హ్మ్.
మందిని మోసం చేసి దోచుకో
బెట్టింగ్ యాప్‌లు ఒక్కటి చేస్తేనే తప్పు కాదు.
మరి
ఇంకా ఇంకా ఏ రకంగా అయినా తప్పులు.
ఏ విధ
మీరు కూడా ఇప్పుడు ఎవరికన్నా ఏమంటారు చేస్తాను అని చెప్పి చేయకపోవడము.
ఏంటిది?
ఆహ్, పనులు ఏదన్నా కొనిస్తాను అని చెప్పి కొనియకపోవడం అట్లా.
నేను అట్లా యూజ్ చేసుకోను కదా, ఇద్దరిని కలుపుతానే కానీ ఇది విడగొట్టను.
హ్మ్. ఉప్పల్ బాలులో మీకు నచ్చంది చెప్పండి?
అది రాజ్ తరుణ్ లావణ్య అని అడిగారు కదా ఇందాక క్వశ్చన్.
ఆ!
రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ లావణ్య అంటే ఒకప్పుడు రాజ్ తరుణ్కి తరుణ్కి లావణ్య బాగా హెల్ప్ చేసింది. ఆయన సినిమా ఇండస్ట్రీలో హీరోగా రావడానికి, ఒక స్టార్ అవ్వడానికి, ఆ, ఇల్లు కొనుక్కోవడానికి అన్నీ ఆమె హెల్ప్ చేసింది.
నువ్వు వాళ్ళ ఇంట్లో ఉంటివా?
హ్మ్.
వాటన్నిటికీ ఆధారాలు ఆమె చూపించింది, కోర్టులో చూపించింది, పోలీస్ స్టేషన్లో చూపించింది.
హ్మ్.
ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది. నడుస్తున్న టైంలో కూడాను ఆమె ఇంటికి మనుషులు పంపించడము, గొడవకు దిగడం అనేది చాలా తప్పిది. కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తున్నప్పుడు మనం ఇలాంటి పనులన్నీ చేయకూడదు.
మళ్ళీ చేయకూడదు.
ఈ రోజు ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఇక్కడే నేను ఆత్మహత్య చేసుకుంటాను, డైలీ మా ఇంటికి ఎవరో ఒకరు వస్తున్నారు, భౌతిక దాడులు చేస్తున్నారు, ఇది తప్పు కదా.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆగాలి కదా.
అవును.
కోర్టు తీర్పిచ్చినంత వరకు ఆగాలి కదా అంటున్నారు. ఈ విషయంలో అయితే రాజ్ తరుణ్ది తప్పని నేను అనుకుంటున్నాను.
రాజ్ తరుణ్ రావట్లేదు, ఆయన సినిమాలు చేసుకుంటున్నాడు, అసలు ఈ టాపిక్ లోకి ఆయన రావట్లేడు, ఆయన సైలెంట్ అయిపోయిండు. కానీ లావణ్యని నెలకొక టాపిక్ మీద బయటకు వస్తుంది అంటున్నారు. రాజ్ తరుణ్ కి తెలియకుండానే వాళ్ళ అమ్మ నాన్న ఇంటి ముందుకు వచ్చి కూర్చున్నారా కోర్టులో కేసు ఉన్నప్పుడు?
అదే కదా, రాజ్ తరుణ్ తెలియకుండా వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా వెళ్తారు? వాళ్ళ అమ్మ నాన్న లావణ్య ఇంటికి వెళ్ళి ఎట్లా ధర్నా చేస్తారు?
ఎట్లా వెళ్తారు?
ఆయన చె ఆయన చెప్పే చేస్తున్నారు అన్ని. అదే నేను చెప్తున్నాను కదా, కోర్టులో కేసు నడిచేటప్పుడు దానికోసం అసలు మాట్లాడకూడదు. అట్లాంటి డైరెక్ట్గా మనుషులు వెళ్ళిపోయి భౌతిక దాడులకు దిగి గొడవలు పెట్టుకోవడం చాలా విచారకరం ఇది అసలు. అంటే కోర్టుల మీద కూడా మనకు గౌరవం లేదనమాట.
ఇద్దరి మధ్య స్టార్ట్ అయిన గొడవ, ప్రేమతో స్టార్ట్ అయిన గొడవ ఇప్పుడు అందులోకి శేఖర్ బాషా గారు ఇన్వాల్వ్ అవ్వటము, మస్తాన్ సాయి అని చెప్పి, ప్రీతి అనే అమ్మాయి అని, ఇట్లా రకరకాల మంది, లావణ్యకి అగేనెస్ట్ గా కొంతమంది, రాజ్ తరుణ్కి అగేనెస్ట్ గా కొంతమంది, అంటే అనవసరంగా వీళ్ళ టాపిక్ అక్కడ ఇద్దరిది ప్రేమ గురించి టాపిక్, ఆ టాపిక్ గురించి ఆల్రెడీ కేసు వేసుకున్నారు, అయిపోయింది.
అది. అవును.
దాని తర్వాత మస్తాన్ సాయి అనే వ్యక్తి చాలా మంది అమ్మాయిలను మోసం చేసిండు అని లావణ్య కొన్ని రికార్డ్స్ బయట పెట్టింది.